ఓకే,
డైరెక్ట్ క్వశ్చన్ అడిగితే మగవాడు అంట్లు తోమి బట్టలు ఉతకొచ్చా అంతే కదా.
అంటే నేను ఫేస్బుక్ పోస్ట్ పెట్టానని చెప్పి ఇప్పుడు అది గుర్తు చేసి మరీ మొన్న అంట్లు తోముతూ ఫోటో పెట్టానండి ఒకటి, దానికోసం ఈ క్వశ్చన్ అనమాట.
అయ్యయ్యో, యాక్చువల్లీ నేను చూడలేదన్నా, నేను
చూడలేదమ్మా
కానీ నేను నేను అప్రిషియేట్ చేశాను అన్న మిమ్మల్ని.
చూడలేదు. అంటే ఇది
ఆయన ఆయన ఇంట్లో అంట్లు తోముతూ ఫేస్బుక్లో ఫోటో పెట్టాడు, నేను అప్రిషియేట్ చేశా. ఎందుకంటే మంచి పని అది.
అది. యాక్చువల్గా మీకు మీకు ఒక మాట గుర్తు చేయమంటారా? ఇక్కడ ఎనభై మంది ఎనభై శాతం మంది అదే చేస్తారు,
అదే చేస్తారు, ఫేస్బుక్లో బెటర్ అంతే
చెప్పరంతే.
అంతే.
మాకు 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 తెలియని ఒక ఇగో ఉంటుంది లోపల, మేము ఎలా చెప్తాం అది. ముఖ్యంగా అమ్మ ఉంటే అసలు చేయము. అమ్మ ఉంటే, ఎందుకంటే అమ్మ ముందు మనం చేసామనుకోండి, ఆ తర్వాత ఆమెకుంటుంది, అది మన భయం.
నెత్తి తల బాదుకుని ఏడ్ చేస్తారు, అమ్మా నా కొడుకుని ఇలా చేసేసిందని
మా అమ్మ ఏడ్చింది అంటే ఇప్పుడు కాదండి, మొన్న కాదు, ఫస్ట్లో ఫస్ట్లో అప్పుడు నేను అడిగాను, కాదమ్మా నీకు జ్వరం వస్తే నేను మరి నేను నేను టెన్త్లో ఉన్నప్పుడు ట్వెల్త్లో ఉన్నప్పుడు కూడా చేశాను అంటే, అది వేర్రా ఇది వేర్రా అంది. అవునా? అంటే ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులు,
వ్యవస్థ తయారు చేసిందన్న, అది వ్యవస్థ తయారు చేసింది.
వ్యవస్థలో మనం భాగం.
మగవాళ్ళు కూడా అందులో భాగం కాదు.
సో మార్పు మీలోనూ రావాలి, మాలోనూ రావాలి.
అంతే.
మాలో రావాల్సిన మార్పు ఏంటంటే, మీ ప్రశ్నకు సమాధానం ఇప్పుడు ఏంటంటే, దేవుని వాక్యం ఏం చెప్తుంది అని అంటే, ఏ పని చేసినా ఏ పని చేసినా త్రినను త్రాగినను ఏ పని చేసినా దేవునికి మహిమకరంగా, అంటే it should be an expression of worship, ఆరాధన, ఆరాధన లాగా చేయాలి. మన పని దేవుడు చూసినప్పుడు ముచ్చటేయాలి ఆయనకి. That is how we should live. మా ఇంట్లో మేము పద్నాలుగు మంది పిల్లలు పెంచాం. నాకు పద్నాలుగు మంది పిల్లలు, ఇద్దరు నాకు నా భార్యకు పుట్టిన వాళ్ళు. ఆ టోటల్గా అందరూ ఇంట్లోనే పెరిగారు. కొంతమందికి పెళ్ళిళ్ళు అయిపోయాయి, పిల్లలు కూడా పుట్టారు. ఇప్పుడు కొంతమంది కాలేజెస్లో ఉన్నారు, కొంతమంది ఇప్పటికీ నా ఇంట్లోనే ఉన్నారు మా పిల్లలు. వాళ్ళను మేము రోల్స్ పంచుకున్నాం. నా భార్య నేను ముందే మాట్లాడుకుని రోల్స్ పంచుకున్నాం. ఏంటంటే, నేను డిసిప్లిన్ చేయలేను, అది నా క్యారెక్టర్ కాదు, నా నేచర్ కాదు. డిసిప్లినింగ్ అనేది నా చేత కాదు, అది ఆమె చేస్తుంది. బెత్తం పట్టుకోవాలన్నా వాళ్ళని ఇరగదీసేయాలన్నా ఆమె. నేను వాళ్లకు బిస్కెట్ కొనిచ్చటము, చాక్లెట్ కొనిచ్చటము ఇలాంటివి నా పని. ఇది ముందే మాట్లాడుకున్నాం. చదువు చెప్పాలి, ఆమె చెప్తుంది. చదువు అంటే టైమింగ్ పెట్టి కూర్చొని చదవండి మీరు అని చెప్పేది ఆమె. చెడగొట్టే పని నాది.
రైట్.
అంటే నేను వారానికి ఒకసారి రెండుసార్లు ఇంటికి సాయంత్రం పూట వాళ్ళు ఉన్నప్పుడు వెళ్తాను. వెళ్ళినప్పుడు అందరూ వస్తారు, డాడీ అని దగ్గరకు వస్తారు.
నేను డిసిప్లిన్ చేసి ఆమె డిసిప్లిన్ చేస్తే పిల్లలు ఏమవుతారు? రెబెలియస్ అయిపోతారు. సో మేము పంచుకున్నాం ముందే, మా రోల్స్ మేము పంచుకున్నాం, కూర్చుని మాట్లాడుకున్నాం. This is, ఇది నువ్వు చేయి, ఇది నేను చేస్తా, ఇది నా స్ట్రెంగ్త్, ఇది నీ స్ట్రెంగ్త్. కుటుంబం కరెక్ట్గా సాగాలి అని అంటే బలాబలాలు తెలియాలి. స్త్రీ బలం ఏంటో తెలియాలి, పురుషుని బలం ఏంటో తెలియాలి. అందరి స్త్రీల బలం ఒకటే ఉండదు, అందరి పురుషుల బలం ఒకటే ఉండదు. కొందరు పురుషులు సున్నిత మనస్కులు, వాళ్ళకి ఆ పనులే ఇవ్వండి. లేదు నువ్వు పురుషునివి కాబట్టి నువ్వు బలంగా ఉండాలి, నువ్వు గట్టిగా మాట్లాడు, చేయలేడు ఆయన, ఆయనకి ఇవ్వద్దు అది. ఆయన సున్నిత మనస్కుడు, ఆయన సున్నిత మనస్కుడుగానే ఉండనివ్వండి. కొందరు స్త్రీలు దాన్ని ఏమంటారు, ఇమోషనల్గా చాలా స్ట్రాంగ్ ఉంటారు, చాలా స్ట్రాంగ్. అలాంటి వారికి ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ అనేది వారు చేయాలి. ఇంటిని ఇంటికి సంబంధించిన ఆర్థిక లేకపోతే డబ్బులు ఎలా మేనేజ్ చేయాలి అనేది వారికి ఇవ్వండి. అందరూ అలా చేయలేరు. నా భార్యకు లక్ష రూపాయలు ఇస్తే రెండో రెండో నిమిషంలో ఒక రూపాయి కూడా ఉండదు. అది ఆమె స్ట్రెంగ్త్, స్ట్రెంగ్త్ ఆమెది. అంటే అంతే, అట్లా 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 ఇదిగో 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 అని ఇచ్చేస్తుంది. నా స్ట్రెంగ్త్ ఏంటంటే నేను పిసినారుణ్ణి, నేను నేను దాచిపెడతాను, అంటే ప్లానింగ్ చేస్తాను. ఎందుకు అని ఎందుకు అని అంటే నాకు తలకాయలు వంద ఉన్నా కానీ అన్నిటికీ బడ్జెటింగ్ వేస్తాను. బడ్జెటింగ్ వేసి ముందే పెట్టుకుని అది దానికే వాడతాను. నా భార్య అలా కాదు, ఇది కూరగాయల కంటే ఆ కూరగాయలు గ్యాస్కి కూడా ఇస్తుంది, అదే కూరగాయలది కూరగాయల డబ్బు పెట్రోల్కు ఇస్తుంది. నేను అలా కాదు, ఇది కూరగాయల కంటే కూరగాయలకే వాడతాను. ఇది నా స్ట్రెంగ్త్. నా భార్య నాకేం చెప్తుంది అంటే నువ్వు ఇదే చెయ్యి, నేను అది చేయను, నేను దాంట్లో కాలు పెట్టను, దాంట్లో ఏలు పెట్టను. సో డిస్ట్రిబ్యూటింగ్ వర్క్స్ మీరు అన్నారు కదా, ఎలా సపోర్ట్ చేయాలి? పిల్లల పెంపకం, ఆర్థికంగా నిన్ను మిమ్మల్ని కాచుకోవటం, అలాగే సామాజికంగా మీకున్న గౌరవాన్ని నిలబెట్టడం, ఇవన్నీ కూడా వేరు వేరు పద్ధతుల్లో స్త్రీ పురుషులు పంచుకొని చేయాల్సిన పనులు. సంఘంలో అయినా అంతే, బాధ్యతలు పంచుకొని మనం ఎదగాలి. కుటుంబంలో అయినా అంతే, బాధ్యతలు పంచుకొని మనం ఎదగాలి. స్త్రీలు మీరే పాట పాడాలి అని చెప్పి వాళ్ళకు పాట పాడడం రాకపోయినా వాళ్ళని నిలబెడితే కోయరు అట్టర్ ఫ్లాప్ అవుద్ది. లేదు నువ్వు పురుషునివి, నువ్వే వాక్యం చెప్పాలి అని వాడికి బొట్టు పిల్ల రాకపోయినా కానీ వాడిని నిలబెడితే అట్టర్ ఫ్లాప్ అవుతాం. అలా కాదు. పరిశుద్ధాత్మ దేవుడు కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండు పన్నెండు అధ్యాయాల ప్రకారంగా ఆయన చిత్తానుసారంగా, అది ఆయన ఇష్టం, ఎవరిని ఎన్నుకుంటాడు, ఎవరికి ఏ తలాంతిస్తాడు, కుటుంబంలో అయినా సంఘంలో అయినా పంచి ఇస్తాడు. సో ఆ తలాంతులను మనం ఐడెంటిఫై చేయాలి, వాటి ప్రకారంగా సపోర్ట్ చేసుకోవాలి.
రైట్.